ఈరోజు అసెంబ్లీ వేదికగా నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన మాటలు గర్హనీయమని ఆయన మానసిక స్థితి అర్థమవుతా ఉంది. ఆయన ఏ స్థితిలో మాట్లాడింది కూడా ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. బాలకృష్ణ గారు, మీ పట్ల ఎన్టీ రామారావు కొడుకుగా సమాజంలో అందరికీ గౌరవం ఉంది. ఎన్టీఆర్ చూసి మీరు ఆ కుటుంబంలో బాధితులని, మోసపోయిన కుటుంబ సభ్యులుగా మీ పట్ల అందరికీ రాష్ట్రంలో సానుభూతి ఉంది. మీరు మీ కళ్ళతో ఎదుటి వాళ్ళని చూడటం నేర్చుకోండి. చంద్రబాబు నాయుడు కళ్ళతో చూస్తే అట్నే కనపడతారు ఎదుటి వాళ్ళు. మీరు మీ ఇంట్లో నిర్మాత మీద, ఒక జ్యోతిష్యుడి మీద కాల్పులు జరిపినట్టు ఎవరి దగ్గర షెల్టర్ తీసుకుని ఏ విధంగా బయటపడింది ఒకసారి గుర్తు చేసుకుంటే మంచిది. మీ తండ్రి గారి పేరు పదహారేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు మీ నాన్నగారికి ఏ గౌరవం తీసుకొచ్చాడు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి మీ తండ్రికి ఇచ్చిన గౌరవం ఏంటో ఒకసారి సమాజంలో అర్థం చేసుకుంటే అర్థమైంది.